పుస్తకాలు పట్టాల్సిన చిట్టి తల్లులు పుస్తెల తాడుతో వంటింటికి పరిమితం కావాల్సి వస్తోంది. ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం అంటూ అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా దూసుకుపోవాల్సిన ఎంతోమంది బాలికలు కాపురం అనే బందీఖానాలో చిక్కుకుని విలవిల్లాడుతున్నారు. ఒకవైపు ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ అనేక రంగాల్లో అభివృద్ధి పథంలో భారత్ ముందుకు వెళ్తుంటే, మరోవైపు బాల్య వివాహాలకు కేంద్రంగానూ ఉన్న అపకీర్తిని కొనసాగుతోంది. పద్దెనిమిదేళ్లు నిండకుండా వివాహాలతో అనేక ఆరోగ్య, మానసిక సమస్యలు అమ్మాయిలను వేధిస్తున్నాయని, కొన్నిసార్లు ప్రసవం సమయంలో ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వస్తోందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా రక్తహీనత వంటి సమస్యలతో వివాహానంతరం అమ్మాయిలు నరకయాతన అనుభవిస్తున్నట్లు వైద్యులు వెల్లడిస్తున్నారు. అయినా పరిస్థితుల్లో మాత్రం మార్పు రావట్లేదు. దేశంలో బాల్య వివాహాలపై వెలువడుతున్న గణాంకాలు ఆందోళన కలిగిస్తున్నాయి. National Family Health Survey N F H S five ప్రకారం దేశంలో ఇరవై నుంచి ఇరవై నాలుగేళ్ల వయసు గల స్త్రీలలో ఇరవై మూడు పాయింట్ మూడు శాతం మందికి పద్దెనిమిది సంవత్సరాల కంటే ముందే వివాహం చేసుకుంటున్నట్లు వెల్లడైంది. రెండు వేల ఆరుకు ముందు బాల్య వివాహాలు నలభై ఏడు శాతం నమోదు కాగా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి నాటికి ఇరవై మూడు శాతం తగ్గినా ఇంకా పూర్తి మార్పు రాకపోవడమే ఆందోళన కలిగిస్తోంది. ఆంధ్రప్రదేశ్, అసోం, బీహార్, జార్ఖండ్, రాజస్థాన్, తెలంగాణ, త్రిపుర, పశ్చిమ బెంగాల్లో బాల్య వివాహాలు జాతీయ సగటు కంటే ఎక్కువ నమోదవుతున్నట్లు సర్వేలో వెల్లడైంది. మాతా శిశు మరణాలు అధికంగా సంభవిస్తున్న దేశాల్లో భారత్ మొదటి వరుసలో ఉండటానికి ప్రధాన కారణం బాల్య వివాహాలే అని నిపుణులు చెబుతున్నారు. భారత్లో రోజుకు సగటున నాలుగు వేల నాలుగు వందల నలభై బాల్య వివాహాలు జరుగుతున్నట్లు గతేడాది ఇండియా చైల్డ్ ప్రొటెక్షన్ పరిశోధన వెల్లడించింది. ఇరవై ఏళ్లలో ఇలాంటివి AP, Telangana లో జాతీయ సగటుకు మించి చోటు చేసుకుంటున్నాయని యూనిసెఫ్ సైతం వెల్లడించింది. బాల్య వివాహాల కట్టడికి సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను క్షేత్రస్థాయిలో అమలుపరిస్తే వాటిని అరికట్టవచ్చని పలు నివేదికలు వెల్లడించాయి. దీన్ని అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పలు చట్టాలను అమల్లోకి తెచ్చింది. బాల్య వివాహాల నిరోధక చట్టం రెండు వేల ఆరు ప్రకారం చిన్నారులకు వివాహం చేయడం నేరం. అలా చేస్తే రెండేళ్లు జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా, లేదంటే రెండూ విధించే అవకాశం ఉంది. ఇప్పటికే మారుమూల పల్లెల్లో బాల్య వివాహాలు గుట్టుచప్పుడు లేకుండా జరుగుతూనే ఉన్నాయి. ఆరు నెలల క్రితం ఆంధ్రప్రదేశ్లోని గిద్దలూరులో పదో తరగతి విద్యార్థినికి బలవంతపు పెళ్లి చేయడానికి బంధువులు నిశ్చయించారు. ఆ పెళ్లి ఇష్టం లేని బాలిక ఆత్మహత్య చేసుకుంది. తెలంగాణలోని వికారాబాద్ జిల్లాలో అత్యధికంగా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇప్పటికే ఆ జిల్లాలో బాల్య వివాహ నిషేధ చట్టం రెండు వేల ఆరు కింద చాలా కేసులు నమోదయ్యాయి. ఉమ్మడి మహబూబ్నగర్, మెదక్, నల్గొండ, రంగారెడ్డి, ఖమ్మం జిల్లాల్లోనూ ఇలాంటి కేసులు నమోదయ్యాయి. బాల్య వివాహాల జాడ్యాన్ని అరికట్టాల్సిన అవసరం ఉందని తెలంగాణ మహిళా కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణి అన్నారు.
చాలా నీకు బాల్య వివాహాలు జరుగుతున్నటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారంటే బిలో పావర్టీ కింద ఉన్నారు. బిలో పావర్టీ కింద ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది మనకు కనిపిస్తా ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ఆర్థికంగా ఇంకింత కూడా కుంగిపోయే పరిస్థితి వల్ల మనకు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకు ఏం చేయాలో తెలియనటువంటి సిచ్యువేషన్లో మ్యారేజ్ అయిపోతుంది. ముందు అంటే ఒక గోల్ ఉండదు, తల్లిదండ్రులు బలవంతం చేస్తారు, పెళ్ళిళ్ళు చేసేస్తారు, ఒక కుటుంబం అయిపోతుంది, పిల్లలు వచ్చేస్తారు, అయిపోతుంది, దానిలోనే ఉండిపోయే పరిస్థితి. ఫర్దర్ నెక్స్ట్ ఏం చేయాలని ఆలోచన ఉండదు. కాబట్టి ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడడం కోసం ఇవాళ ప్రభుత్వ పరంగా చాలా చర్యలు తీసుకుంటా ఉంది. అయినప్పటికీ కూడా బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి.
ఆడపిల్లలకు చిన్నప్పుడే పెళ్లి చేసేస్తున్న కుటుంబాల్లో అత్యధికం పేదరికపు రేఖ దిగువన ఉన్నవే. ఆదాయ అసమానతల నివారణకు, ఉపాధి కల్పనకు ప్రాధాన్యమిచ్చే ఆర్థిక విధానాలను ప్రభుత్వాలు అనుసరిస్తున్నప్పటికీ ఫలితం ఉండట్లేదు. దేశంలోనే కాకుండా అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశాల్లో బాల్య వివాహాలు కొనసాగుతూనే ఉన్నాయని, మన దగ్గర వాటిని అరికట్టేందుకు తలో చేయి వేసి దానికి గల కారణాలను, మూలాలను కనుగొని పనిచేస్తే తప్పకుండా అరికట్టగలమని ప్రముఖ లైఫ్ కోచ్ సంధ్యా రుద్రరాజు తెలిపారు.
ఆ, ఒక ఉదాహరణ ఏంటంటే, మా ఇంటికి వచ్చే అమ్మాయి, వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. నేను అడిగాను మా పనమ్మాయిని, ఆ, అమ్మ నువ్వు ఏంటి మీ ముగ్గురు పిల్లల్ని చదివిస్తున్నావా అంటే, చదివిస్తున్నానమ్మా అంది. ఆ, నేను అన్నాను, మరి చిన్నప్పుడే పెళ్లి చేసేస్తావా, ఏం చేస్తావు అంటే, నాకైతే చేయాలని లేదమ్మా, కానీ మేము చేయకపోతే మా సమాజంలో మమ్మల్ని వెలేసేస్తారు, ఆ భయంతో ఉంటున్నాము, ఒక పదిహేను ఏళ్ళకి కానీ పెళ్లి చేయకపోతే వాళ్ళు మమ్మల్ని ఆ, దగ్గరికి రానివ్వరు అంది. అయ్యో మరి ప్రభుత్వం మీకు ఏమీ సాయం చేయదా అంటే, ప్రభుత్వం చేస్తుందమ్మా, కానీ మాకు సమాజంలో మేము తిరగాలి కదా, మేము బ్రతకాలి కదా, మా కుటుంబం వాళ్ళు మమ్మల్ని వెలేసేస్తారు అంది. సో ఆ ఒక్క ఉదాహరణ నుంచి నాకు ఏమర్థమైందంటే, ప్రభుత్వం స్ట్రిక్ట్గా లాస్ పెట్టినా కూడా పాపం ఈ తల్లిదండ్రులకి వాళ్ళకి ఉంటుంది వాళ్ళ పిల్లలకి భవిష్యత్తు కల్పించాలని, కానీ వాళ్ళ భయం వల్ల వాళ్ళ పిల్లలకి బలవంతంగా వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా పాపం పెళ్లి చేసేస్తున్నారు.
బాల్య వివాహాల నిరోధక చట్టం, చైల్డ్ చట్టం, చైల్డ్ లైఫ్ అవగాహనతో కొన్ని కేసులు వెలుగులోకి వచ్చినా వెలుగు చూడని బాల్య వివాహ ఉదంతాలు చాలా ఉన్నాయి. తెలంగాణలో బాల్య వివాహాలు జరగకుండా ప్రభుత్వం పలు పథకాలు అమలు చేస్తున్నా అవి చిన్నారులను ఆదుకోలేకపోతున్నాయి. గ్రామాల్లో పదిహేను నుంచి పద్దెనిమిదేళ్లలోపు బాలికలకు బాల్య వివాహాలు జరుగుతున్నట్లు సర్వేల ద్వారా తేలిందని గ్రామీ డైరెక్టర్ సుమలత తెలిపారు. బాలికల పై చదువులకు, సంక్షేమ పథకాల గురించి ఇంట్లో తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని సూచించారు. గ్రామంలో దాదాపు పద్నాలుగు రకాల ప్రభుత్వ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారందరూ తమ బాధ్యతగా భావించి పనిచేస్తే బాల్య వివాహాలను అరికట్టవచ్చని ఆమె అభిప్రాయపడ్డారు.
ఈ చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నప్పుడు వీటిని మనం ఎలా అరికట్టాలి అని గనక మనం ఆలోచిస్తే, గవర్నమెంట్ కానీ ప్రభుత్వేతర సంస్థలు కానీ, ఎన్జిఓలు కానీ అందరం కూడా కలిసికట్టుగా వీటిని మనం రకరకాల అవగాహన కార్యక్రమాలు చేయడము, స్పెషల్గా ముందుగా ఎప్పుడో చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది అని మనకి సందర్భం వచ్చినప్పుడు కాకుండా ముందుగానే ప్రివెన్షన్ చేయడం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. మనం స్పెషల్గా గ్రామాలలో మనము ఈ చైల్డ్ మ్యారేజెస్ని అరికట్టడానికి స్పెషల్గా ప్రతి ఒక్క ఫ్యామిలీలో కూడా అవగాహన కార్యక్రమాలు చేయడము, ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పై చదువుల కోసం వాళ్ళకి రకరకాల స్కీములు, వాళ్ళ పెళ్ళిళ్ళకు కాకుండా వాళ్ళ పై చదువుల కోసం వాళ్ళకి స్కీములు పెట్టడము, ఇలాంటివి చేయడం వలన మాత్రమే మనకి మనం ఈ చైల్డ్ మ్యారేజెస్ని అరికట్టగలం.
చిన్న వయసులో గర్భం దాల్చటం అటు తల్లికి ఇటు పుట్టబోయే బిడ్డకు అత్యంత ప్రమాదకరమని ప్రముఖ గైనకాలజిస్ట్ అనిత పేర్కొన్నారు. చిన్న వయసులో పెళ్లి జరిగే పిల్లల్లో గర్భాశయ సమస్యలు సైతం పెరుగుతున్నాయని హెచ్చరించారు. బాల్య వివాహాలు చేసుకున్న మహిళలు సుఖప్రసవానికి నోచుకోకపోవడం, పోషకాహార లోపానికి గురి కావడం జరుగుతుందన్నారు. ఆ మహిళలు చాలా మంది అనారోగ్య సమస్యలు జీవితాంతం ఎదుర్కొంటున్నారని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే మ్యారేజ్ అయిపోవటం కన్సెప్షన్ కాదమ్మా అక్కడ problem. Tissues are not well grown. So వాళ్ళకి early onset mental makeup preparedness లేదు. Their tissues themselves are not matured. So ఏమవుతుంది, యూట్రస్ కానీ జెనిటల్ ఆర్గన్స్ కానీ ఎంటైరిటీ ఆల్సో సరిగ్గా లేనందువల్ల అర్లీగా ప్రెగ్నెన్సీలో రావాల్సిన ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. యాజ్ it is మన children, girl or boys, they are anemic in India. So anemia, in fact iron requirement ప్రెగ్నెన్సీలో ఎక్కువ ఉంటుంది. సో ఎనిమిక్ అది ఫుల్ బ్లోన్ అయిపోతుంది.
బాల్య వివాహ రహిత దేశంగా మార్చేందుకు రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండున ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన బేటీ బచావో బేటీ పడావో పథకం మంచి ఫలితాలను ఇస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. బాల్య వివాహాలను అరికట్టేందుకు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో బాల వివాహ ముక్త్ భారత్ కార్యక్రమాన్ని సైతం కేంద్రం ప్రారంభించింది. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా మహిళల్లో విద్య, నైపుణ్యాలను ప్రోత్సహించడం, తద్వారా వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమ లక్ష్యం. ఇలా అనేక మార్గాల్లో కొన్నేళ్లుగా బాలల మరణాల రేటు, లింగ నిష్పత్తిని సరిగా ఉంచేందుకు అన్ని స్థాయిల్లో ప్రభుత్వం పనిచేస్తోంది. దేశంలో అన్ని పాఠశాలల్లో బాలిక విద్యను పెంచేందుకు కృషి చేస్తోంది. కానీ బాల్య వివాహాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. దేశంలో చట్టాలు ఉన్నప్పటికీ వాటి అమల్లో అంతరాలు ఉండటం వల్లే బాల్య వివాహాలను పూర్తి స్థాయిలో అరికట్టలేకపోతున్నారు. వీటిపై ప్రజల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో సరైన అవగాహన లేకపోవడం పెద్ద లోపంగా మారింది. నిరక్షరాస్యత, బాల్య వివాహాలు చేస్తే కలిగే అనర్థాల గురించి సరైన ప్రచారం లేకపోవడము సమస్యగా పరిణమించింది. త్వరగా పెళ్లి చేస్తే బాధ్యత తీరిపోతుందని భావిస్తున్న తల్లిదండ్రుల ఆలోచనా ధోరణి కూడా బాల్య వివాహాలు జరగడానికి కారణం. చాలా మంది బాలికలు కుటుంబ పరిస్థితులు, తల్లిదండ్రుల ఒత్తిడి వల్ల తాళి కట్టించుకుంటున్నారు. వీటిని అరికట్టేందుకు చట్టాలు ఉన్నా సమస్య పూర్తిగా తీరకపోవడానికి ఇవీ కారణాలు. అందువల్ల విద్యావంతులు, స్వచ్ఛంద సంస్థలు ఇంకా మెరుగైన అవగాహన కల్పించడంతో పాటు అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ చట్టాలను కఠినంగా అమలు చేసినట్లయితే బాల్య వివాహాలను అరికట్టవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. బాల్య వివాహాలు లేకుండా చేసేందుకు సామాజిక మార్పు తీసుకొచ్చే కార్యక్రమాలు రూపొందించి అమలు చేయాలని యూనిసెఫ్ కూడా అభిప్రాయపడింది. అక్షరాస్యతను పెంచడం వల్ల కూడా సమస్యను చాలా వరకు నిర్మూలించే అవకాశం ఉంది.